పాతాళలోక సర్పరాజు తక్షకుడు తన పిల్ల పాములు రైతు పొరపాటున చంపడంతో కోపంతో భూమిపై వినాశం సృష్టించాడు. ప్రజల ప్రార్థనలతో భగవంతుడు శివుడు ప్రత్యక్షమై, అజ్ఞానంతో చేసిన తప్పు వారికి క్షమించు అని తక్షకుని శాంతింపజేశాడు. ఆ రోజు నుండి ప్రజలు పాములను పూజిస్తూ నాగుల పంచమిని జరుపుకుంటున్నారు. ఒక రైతు కుమారుడు పొలం దున్నుతూ పొరపాటున పాముల గూడు పగలగొట్టాడు. చిన్న పాములు చనిపోవడంతో తల్లిపాము కోపంతో రైతు పిల్లలను కాటేసింది. బాధతో రైతు, భార్య నాగదేవతను ప్రార్థించి పాలు సమర్పించారు. వారి భక్తిని చూసి పాము క్షమించి ఆశీర్వదించింది. ఆ రోజు నుండి ప్రజలు పాములకు పాలు సమర్పిస్తూ నాగుల పంచమి.